సరే, సాయంత్రం
అల్లాగ అల్లాగపోతున్నాయండి.
ధన్యవాదాలు మీకు. కాకపోతే
మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనకి మున్సిపల్ టీబీ బంగ్లా దగ్గర ఉన్న ఆయన స్టాచ్యూకి ఇవాళ అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. మనం అందరం కూడా ఇవాళ ఇవాళ జ్యోతిరావు ఫూలే గారి గురించి అందరూ కూడా స్మరించుకుంటూ ఆయన దాదాపు ఆయన కానీ వాళ్ళ వైఫ్ కానీ ఇద్దరు కూడా మనకి ముఖ్యంగా మహిళల కోసము, అప్రెస్డ్ క్లాసెస్ రైట్స్ కోసము చాలా పోరాడిన వ్యక్తులు. ఇండిపెండెన్స్ టైంలో దానికి ముందు కూడా సమాజంలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ మహిళల్ని ఇంకా డిప్రెస్ క్లాసెస్ని, అప్రెస్ క్లాసెస్ని చాలా హీనంగా సొసైటీ ట్రీట్ చేస్తున్నాయి అనే అంశం మీద అప్పటికే చాలా ఓపెన్గా స్పీక్అవుట్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన వాళ్ళ వైఫ్ మాట్లాడడమే కాదు, వాళ్ళని ఇంకా కూడా వాళ్ళ లైఫ్ని మెరుగుపరచడానికి వాళ్ళు ఆయన ఫస్ట్ వాళ్ళ వైఫ్కే ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ ఇంట్లో కూడా సిస్టర్తో ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి మహిళల కోసము, గర్ల్స్ చిల్డ్రన్ కోసం ఒక స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఎప్పుడంటే ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో, అంటే సమాజంలో ఆ కాలంలో ఇట్లాంటి థాట్స్ లేని సమయంలో ఆయన దీనికి ముందడుగు వేశారు. సో ఇవాళ మహిళలందరూ కూడా ఖచ్చితంగా మనము ఆయనకు కానీ వాళ్ళ వైఫ్ సావిత్రిరావు ఫూలే గారికి కానీ ఖచ్చితంగా రుణపడి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు చేసిన ఆందోళన, ఆ రోజు తీసుకున్న స్టెప్స్ వల్ల ఇవాళ education, particularly girl child education అనేది కూడా ఒక కామన్గా ఒక రైట్ లాగా అందరు కూడా తీసుకుంటున్నాము. ఒక కాలంలో అట్లా లేదు. సో ఇవాళ ఆయనని గుర్తు తెచ్చుకుంటూ సమాజంలో ఉన్న అందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని, ముఖ్యంగా ఇప్పుడు ఉన్న యువత కూడా ఆయన గురించి తెలుసుకొని ఇంకా కూడా ఆ కోణంలో ఇంకా ముందుకెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
దేశంలో నూట ఎనభై సంవత్సరాల క్రితమే జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలే ఇద్దరు కూడా సామాజిక చైతన్యం కోసం, మహిళా చైతన్యం కోసం, మహిళా విద్య కోసం ప్రత్యేకమైన కృషి చేశారు. ఈరోజు జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి. ఈ సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ప్రత్యేకమైన డిమాండ్ కేంద్ర ప్రభుత్వం మీద, దేశంలో జనాభా లెక్కలు కులం ఆధారంగా కులగణన జరగాలి, అందులో బీసీ గణన జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో కులం ఆధారంగా జనాభా లెక్కలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మాత్రమే జరిగినాయి, తర్వాత ఎప్పుడు కూడా జరగల జనాభా లెక్కలు జరిగినప్పటికీ. అందుకని బీసీ జనాభా తేలితేనే బీసీ జనాభాకి న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. దానికోసం కులగణన కోసం జరిగే డిమాండ్ని మేము బలపరుస్తూ ఉన్నాం. అలాగే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కూడా కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తేనే సాధ్యమవుతుంది. రాజకీయ రిజర్వేషన్లు అంటే శాసనసభలో, లోక్సభలో కేంద్ర ప్రభుత్వం చట్టం చేయకుండా అది సాధ్యమయ్యే విషయం కాదు. అందుకని కేంద్ర ప్రభుత్వమే ఆ చట్టం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను మండల్ బీపీ మండల్కి కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాను. బీపీ మండల్ బీసీల జీవితాల్లో పెద్ద మార్పు తెచ్చినటువంటి వ్యక్తి. అలాగే ఈ ఊరికి సంబంధించి జ్యోతిరావు పూలే విగ్రహం ఒక్కటే ఏ ఊళ్ళో కూడా లేదు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు ఇప్పుడు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ సావిత్రిబాయి పూలే విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని, అధికారులను కూడా నేను కోరుతున్నాను.
మహనీయుడిగా కొలవబడే ప్రముఖ వ్యక్తుల్లో జ్యోతిరావు పూలే గారు.
మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈ రోజున స్వేచ్ఛ వాయువులు కొంతలో కొంత పీలుస్తున్నారంటే, మేమందరం ఈరోజు సమాజంలో గుర్తింపు వచ్చిందంటే ఆ మహనీయుల్ని మరి ఈరోజు తలుచుకుంటూ నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా మరి మహాత్మా గాంధీ మరి అందరికీ పరిచయమే. మహాత్ముడుగా మరి అందరికంటే మహాత్మా గాంధీ కంటే కూడా మహాత్ముడుగా బిరుదొందిన వ్యక్తి మరి ఈరోజు జ్యోతిరావు పూలే గారు. ఇదంతా గమనించాలి. ఆయన స్ఫూర్తితోటి మరి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఏదైతే ప్రభుత్వ మరి ఫలాలు ఉన్నాయో పెద్దలు ఇప్పుడు చెప్పారు. మరి కేవలం ఆయన మరి వర్ధంతినో పుట్టినరోజునో జరుపుకోవటం కాదు, ఆ సందర్భంగా మరి బడుగు బలహీన వర్గాలకి ఒక మంచి జరగాలని మరి ఒక కోరుకున్నారు పెద్దలు చెప్పినట్టుగా. మరి జనాభా లెక్కల ప్రాతిపదికన మీద రిజర్వేషన్స్ కల్పించాలని మేము కూడా సపోర్ట్ చేస్తూ, మరొక చాలా కాలం నుంచి ప్రతిసారి కూడా మరి పుట్టినరోజు రావటము వర్ధంతి రోజు రావటం వచ్చేసేసి ఇక్కడ ఈ ఈ జ్యోతిరావు పూలే విగ్రహం పక్కన మరి సతీమణి విగ్రహం పెట్టాలని మా కోరిక ఎల్లకాలం నుంచి ఉంది. ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. మరి వారిద్దరు చొరవతోటి నెక్స్ట్ మరి నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ విగ్రహాలు పెట్టే విధంగా మరి కలెక్టర్ గారిని అదేవిధంగా కమిషనర్ గారిని నేను ప్రార్థిస్తున్నాను. Thank you.
సామాజిక సంస్కర్తగా మహిళల పట్ల మహిళలకు విద్యా అవకాశాలు, వెనకబడినటువంటి వర్గాలకు ముందుకు నడిపించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక పక్కన గాంధీజీ గారు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే, రెండో పక్కన మహిళల్లో స్వాతంత్ర భావాల్ని, అణగారిన వర్గాల్లో స్వాతంత్రం కల్పించేటువంటి దిశగా అడుగులేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మొట్టమొదటి మహిళల కోసం హాస్టల్ ఏర్పాటు చేసి విద్యాభ్యాసం కల్పించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. సామాజిక సంస్కర్తగా అణగారినటువంటి వర్గాలకు ఒక బృహత్తరమైనటువంటి ఆలోచనతో వారందరూ కూడా మే ఏదైతే ఓసీ వర్గాలతో పాటు సమానంగా ముందుకు సాగాలని, అణగారినటువంటి వర్గాలకు సమాన హక్కులు కల్పించాలని, వారికి చదువు విద్యాభ్యాసం ద్వారానే విజ్ఞానం కలుగుతుందని, తద్వారా సమాజంలో సమాన స్థాయికి ఎదగలుగుతారని భావనతో ఆ రోజు మొదలుపెట్టినటువంటి ప్రయత్నం ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బీసీలు అణగారినటువంటి వర్గాలకు పెద్దపీట వేస్తూ వారి కోసం ఒక సామాజిక వర్గాన్ని కాపాడుకోవడానికి ఈరోజు వారందరూ కూడా కొత్త చట్టాన్ని రూపొందించి అణగారినటువంటి వర్గాలకు అవకాశాలు కల్పిస్తూ, మహిళలకు సమాన అవకాశాలు కల్పిస్తూ సాక్షాత్తు ఒక హోంమంత్రి కూడా మహిళకు ఇచ్చినటువంటి పరిస్థితులు కానీ, అంతేకాకుండా ఉద్యోగ అవకాశాల్లో రాజకీయ రిజర్వేషన్లు కూడా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరిచేస్తూ ఈరోజు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వే రిజర్వేషన్ కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని ఈరోజు తెలియజేస్తూ జ్యోతిరావు గారి స్ఫూర్తితో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అణగారినటువంటి వర్గాలకు, మహిళలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్మరించుకొని ఈరోజు అందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవడం చాలా అవసరం సమాజానికి. ఎందుకంటే కులరహితమైన సమాజాన్ని ఏర్పాటు చేయడంలో వారు చేసిన కృషి అనిర్వచనీయం. వారి దంపతులు ఆడపిల్లల చదువు కోసం వారు చేసిన కృషి ఎంతో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈరోజు ఒక ఆడపిల్లగా, ఒక విద్యావేత్తగా, నేను సమాజంలో ఒక గుర్తింపు, గౌరవాన్ని సంపాదించుకున్న ఒక మహిళగా ఇలాంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆనాడు వారు చేసిన కృషికి ఫలితమే ఈరోజు మా ఈ స్త్రీలు చదువుల్లో కానివ్వండి, సామాజికంగా గౌరవ మర్యాదల్లో కానివ్వండి ముందుంటున్నారు. సో అలాంటి వారందరినీ కూడా గుర్తు చేసుకోవడం మా బాధ్యత. భావితరాలకి మహనీయుల గురించి చెప్పడము, వారి గురించి అవగాహన కల్పించడం కూడా మా యొక్క బాధ్యత. ఈరోజు బీసీ నాయకులు అందరూ కూడా కలిసి ఘన నివాళులు అర్పించడం మా అందరూ అదృష్టంగాను, అదేవిధంగా ఇలా ఒక రాజకీయవేత్తగా వచ్చి ఆయనకు నివాళులు అర్పించుకోవడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎంతో బాధ్యతాయుతమైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ప్రజలకు చేరువగా ఉంటూ, నిత్యం వారితో మమేకమై ఉంటూ, ఇలాంటి మహనీయుల స్ఫూర్తితో ముందుకు వెళ్తున్న మా ఈ నాయకత్వం పట్ల కూడా చాలా గర్వం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఈ సందర్భంగా రెండు విషయాలు మనం చెప్పుకోవాలి. మహారాష్ట్ర అందరూ కూడా మరి ఈ రోజున బీసీ వర్గానికి ఒక ఐకాన్ లాగా, అంటే ఎట్లా జస్టిస్ అంబేద్కర్ గారు ఎట్లా సేవలు చేస్తుంటారో కూడా బీసీ వర్గానికి ఒక ఐకాన్గా వారు ఉండటం, అలాగే వారు ఆనాడు సావిత్రిబాయి ఫూలే గారు ఇద్దరు కూడా ఒక అణగారి అణగారిన వర్గాల బాగుపడటం కాకుండా రాష్ట్రంలోని వారి నాకు పెట్టారు. స్త్రీల కోసం ప్రత్యేకంగా పాఠశాల ఏర్పాటు చేయడం, తర్వాత వారి సతీమణి కూడా సంఘ సంస్కర్తగా వారి యొక్క ఉద్యమంలో పాలు పంచుకోవడం చేయడం, అనేక మంది మేధావులతో కలిసి అనేక కార్యక్రమాలు చేయడం, కుల మత రహిత సమాజం కోసం ఆయన కృషి చేయడం ఆయన.
కార్యక్రమాలు తీసుకోవాలి. మరి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఫ్లైఓవర్ రాబోతా ఉంది. ఈ ఫ్లైఓవర్ రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం అయినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి జ్యోతిబాపులే సెంటర్గా నామకరణ చేసి జ్యోతిబాపులే విగ్రహాన్ని, సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నిర్మాణం చేయాలి, ప్రభుత్వం ఆ బాధ్యతను చేపట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారి ఆలోచన ముందు తీసుకెళ్ళటానికి అనేక స్ఫూర్తిదాయక కార్యక్రమాలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాను.
అలాగే పద్దెనిమిదవ శతాబ్దంలో మహిళలు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితుల్లో బాలికలకు పాఠశాలలు ఏర్పాటు చేసి బాలికలు చదువుకుంటేనే కుటుంబ వ్యవస్థ కానీ దేశ అభివృద్ధి కానీ జరిగిద్దని చెప్పి ఆ రోజుల్లోనే వారిని వారి పోరాటానికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
అందరూ కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఒక జాతీయ స్థాయిలో మహాత్మా జ్యోతిరావు పూలే అనేటువంటి వ్యక్తి ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబం నుంచి జన్మించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి కులం లేదు, మతం లేదు, రాజకీయాలు కూడా లేవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుణ్ణి స్ఫూర్తితో నమ్ముకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన దేశవ్యాప్తంగా కూడా ఈ అణగారిన వర్గాల కులాల్లో పుట్టినా కూడా అన్ని వర్గాలు కూడా సమతుల్యంగా న్యాయం చేసేటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. వారిద్దరి యొక్క దాంపత్య జీవితమే నేటి భారతీయులందరికీ ఆదర్శంగా ఉండాలని, అదేవిధంగా పూలే గారు సావిత్రిబాయి గారి విగ్రహాలను పూలే సెంటర్గా నామకరణం చేసి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, ఈనాటి ముఖ్యమంత్రి గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, బీసీలు, ఓసీలు కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు అందరూ కూడా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే భార్యాభర్తలు ఇద్దరు విగ్రహాలు కూడా ఈ సెంటర్లో, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వచ్చారు. మరి తప్పనిసరిగా త్వరలోనే అది ఆ విగ్రహాలు రెండు కూడా ప్రతిష్ఠ చేసి ఇక్కడ పూలే సెంటర్గా నామకరణం చేయాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా వైకే గారు కూడా ఆ యొక్క సమస్య మీద పలు దఫాలుగా పలు జిల్లా కలెక్టర్ కూడా మరి సమాచారాన్ని ఇచ్చి ఇవ్వటం కూడా జరిగింది. ఆ క్రమంలో మీరందరూ కూడా స్వచ్ఛమైనటువంటి నివాళులు అర్పించాలంటే వారికి భార్య